మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సాధ్యం ఇప్పుడే సంప్రదించండి నవ నరసింహ లక్ష్మణ మన స్వామి పవిత్రమైన గోదావరి పక్కన పద్నాలుగు వందల సంవత్సరాల స్వామి దైవక్షేత్ర ప్రపంచంలో నలుగురు నుంచి వేలాది మంది భక్తులు వంశ పారే పరంగా మా కులదైవము మా ఇంటి దైవము అని చెప్పేసి స్వామివారి దర్శనానికి వస్తుంటారు అమెరికాలో ఉన్నటువంటి భారతదేశంలోని అమెరికాలో వ్యాపార పరంగా ఉద్యోగపరంగా ఉన్న వారు కూడా వారేమైనా కొత్త ఇల్లు తీసుకున్నా శుభకార్యం చేసుకున్నా వారి ఇంటి దైవం స్వామి దర్శనం చేసుకోవచ్చు ఈ దైవక్షేత్రం మరి ఈ దైవక్షేత్రానికి మన వేద పండితులు నిర్ణయించిన ప్రకారం ఆగమ శాస్త్రం నిర్ణయించిన ప్రకారం ఏదైతే బ్రహ్మోత్సవాలు జరుగుతాయో ఆ బ్రహ్మోత్సవాలు రంగరంగ వైభవంగా జరిగిన లోపల శ్రీ లక్ష్మీస్వామి కళ్యాణం నలుగురు వచ్చే ప్రజలు కూడా ఆ కళ్యాణంలో పాల్గొని ఆ లక్ష్మణ స్వామి కృపకులు అందరూ ఆ స్వామి వారి ఆశీర్వాదం కోసం కళ్యాణం చూడడానికి వస్తారు మేము గత రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఈ ప్రాంతంలో మన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులుగా పోటీ ఓడిపోయినప్పటికీ ప్రజల మధ్యనే ఆ స్వామి దైవ స్వామివారి యొక్క దయతో మేము ప్రజల మధ్యలో ఉన్నాం అనేక సందర్భాల్లో వచ్చినప్పుడు ఏమైతుందంటే ఆ శేషప్ప కళాని దేవుడి కళ్యాణం జరుగుతుంది స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు ఒకవైపు విఐపి ప్రోటోకాల్ ప్రకారం ఒక ఒకవైపు ఏర్పాటు చేస్తారు ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి భక్తుల కోసం ఒకవైపు ఏర్పాటు చేస్తారు ఆ ఉన్నటువంటి స్థలం లోపల బ్యారికేడ్స్ ఉంది పోలీసు బందోబస్తు ద్వారా వెనుక ఉన్న వందలాది వేలాది మంది భక్తులు అంటే ఒక ఈ స్వామివారి కళ్యాణానికి మొత్తం నలుమూలలోకి వెళ్ళి ప్రజలందరూ కూడా ఇస్తే మహారాష్ట్ర నుంచి కూడా ఇస్తారు భక్తులకి మరి ఇబ్బంది జరగద్దని చెప్పేసి నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా బ్రాహ్మణ అగ్రహారం ఉన్నటువంటి పెద్దలందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను వారికి ఒకటే మాట చెప్పినాను ఇక్కడ బ్రాహ్మణ అగ్రహారం పవిత్ర గోదావరి తీరాన్ని ఆగమ ప్రకారం పూజలు గాని ఆ దైవ స్వామి జరిగేటువంటి విధానాల గాని ఆగమ ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా జరిగే పద్ధతిలో భాగంగా మనం కళ్యాణం గిట్ట బ్రాహ్మణ సంఘం పక్కన ఉన్న మఠంలో జరిపే విధంగా గిటా వీళ్ళందరూ ఆలోచన చేస్తే నేను ముందుకు వెళ్తా అన్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది మరి దీనిలో భాగంగా నేను ప్రభుత్వం విప్పై రెండు నెలల అంటే విప్పైన టూ మంత్స్ తర్వాత నేను ఎండోమెంట్ మినిస్టర్ గారికి కొండ సురేఖ మేడం గారు కొండ సురేఖ మేడం గారు అన్నారు ఎమ్మెల్యే గారు మీరు ధర్మపురంలో ఉన్నటువంటి స్వామి వారు మా గురువు గారు సచ్చిదానంద స్వామి వారు ఎవరైతే మా తుని ఆశ్రమ పెద్ద ఆశ్రమం ఉంటుంది వారు మా గురువు గారు వారు మీకు మీ మఠం ఇక్కడ ఉంది ఆ స్థలానికి బదులు ఇక్కడ హైదరాబాద్ దగ్గరలో వేరే స్థలం కావాలని కోరడం జరిగింది దానికి నేను మీ జిల్లా కలెక్టర్ గారికి నేను ఉత్తరం రాస్తున్నా అని చెప్పేసి నా ముందు ఉత్తరం రాసిన రాయడం జరిగింది అప్పుడున్నటువంటి అశ్విన్ భాష కలెక్టర్ గారి ఈ యొక్క స్థలాన్ని శ్రీ లక్ష్మణ స్వామి దేవస్థానానికి దేవస్థానం ఇవ్వడానికి దీని బదులు వేరే ఆల్టర్నేటివ్ స్థలాన్ని ఇచ్చే విధంగా ఎండోర్మెంట్ మినిస్టర్ గారు మా జైత్య జిల్లా కలెక్టర్ గారికి ఉత్తరం రాయాలి మరి దానిలో భాగంగా నేను తుని స్వామి గారు కూడా నేను అడగడం జరిగింది ఫోన్ ద్వారా నాకేమో ఎమ్మెల్యే గారు నాకేమి అభ్యంతరం లేదు ఆ స్థలం బదులు నాకేదైతే ప్రభుత్వ పరంగా ఏది ఇచ్చినా నాకు అభ్యంతరం లేదనే విషయంలో కూడా కళ్యాణం సంబంధించిన విషయంలో కూడా వారు నేను అడగడం జరిగింది తప్పకుండా అండి కళ్యాణం జరుపుకోవచ్చు మీరు అని చెప్పేసి వారు అనుమతి ఇవ్వడం జరిగింది మరి వారి యొక్క ఆశీస్సులతోని ఇక్కడ ఉన్నటువంటి అగ్రహారం బ్రాహ్మణులు కానీ ప్రధాన అర్చకులు కానీ ఇక్కడ గ్రామాల సంబంధించిన పెద్దలందరూ కూడా అందరు కూర్చొని వారు ఒక రిప్రజెంటేషన్ ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు ఒక రిప్రజెంటేషన్ పంపడం జరిగింది ప్రభుత్వానికి మేమందరం కూడా ప్రధాన అర్చకులు బ్రాహ్మణ అగ్రహారం చెప్పని పెద్దలు గ్రామానికి సంబంధించిన పెద్దలందరూ కలిసి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు ఎండోమెంట్ కమిషనర్ గారికి ఈ విధంగా బ్రాహ్మణ సంఘం ఉన్నటువంటి స్వామి వారి మఠం ఏదైతే మనకు ఇవ్వడానికి అంగీకరించిన సూచన ప్రాయంగా అంగీకరించిన స్థలంలో దైవ కళ్యాణం దేవుడి యొక్క కళ్యాణం జరుపుకోవడానికి అనుమతి ఇవ్వగలసిందిగా వారు ఉత్తరం రాయడం లేదు సంతకం దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఎండోమెంట్ కమిషనర్ గారు గాని జాయింట్ కమిషనర్ గారు గాని అక్కడ ఉన్నటువంటి ఆగమం సంబంధించినటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి కొంతమంది పెద్దలు ఉంటారు ఉద్యోగస్తులు వారు ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి యాదగిరి గుట్ట లక్ష్మీ స్వామి యాదాద్రి లక్ష్మీ స్వామి యొక్క అభిప్రాయాన్ని ఫోన్ ద్వారా అడగడం జరిగింది మరి ఈ విధంగా స్వామి ధర్మపు లక్ష్మీ స్వరస్వామి లోపల జరగాల్సిన కళ్యాణం ఏదైతేందో భక్తుల యొక్క సౌకర్యార్థం ప్రజలు ఇక్కడ కూడా ఎనిమిది వేలాది కిలోమీటర్లకి వచ్చి ప్రజలకు ఇబ్బంది జరగకుండా స్థలం అక్కడ ఏర్పాటు చేసుకున్నాము చెప్తే వారు ఫోన్ ద్వారా అడిగితే వారు రాతపూర్వకంగా వారు నాలుగో తారీఖు మూడో నెలల ప్రధాన అర్చకులు వారి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి మేము యాదాద్రి లక్ష్మీ స్వామి దేవాలయంలో కూడా మేము బయటనే ప్రజల యొక్క సౌకర్యార్థంలో కళ్యాణార్థం దేవుడు ప్రపంచంలో అందరికీ దేవుడు అందరికి సౌకర్యంగా ఉన్నారు ఎవరికి ఇబ్బంది కావద్దు ఏదైతే ప్రోటోకాల్ కే ప్రత్యేకమైన శ్రద్ధ కాదు సామాన్య కూడా భక్తులు వచ్చే విధంగా కూడా యాదాద్రులు ఏర్పాటు చేస్తున్నాం విషయంలో వారి అనుమతి ఏది ప్రధాన అర్చకులు ప్రధాన అర్చకులు ఇక్కడ స్థానిక ఉన్నటువంటి ప్రధాన అర్చకులు ఇక్కడ గ్రామానికి సంబంధించిన పెద్దలు వారి ఏమైన తీర్మానం చేసి ప్రభుత్వానికి కమిషనర్ గారికి పెట్టుకున్న వినతి ఇది ప్రధాన అర్చకులు ఇచ్చినటువంటి యాదాద్రి స్వామి వారు అదే విధంగా భద్రాచలం అక్కడ ప్రధాన అర్చకులు ఐదో తారీఖు మార్చిన కూడా వారు కూడా వెళ్తున్నాం మేము భద్రాచల రాముడు వెలిసినటువంటి స్థలంలో అయోధ్య రాముడు గెలిచినటువంటి ఏదైతే భద్రాచలంలో కూడా మేము ప్రజల యొక్క భక్తుల యొక్క సౌకార్యం కూడా మేము కూడా దేవుడికి ఎదురుగా ఉన్నటువంటి స్థలంలో సుమారు ఒక మీటర్ల వంద లో ఉన్నటువంటి స్థలంలో పెద్ద రంగరంగ వైభవంగా ముఖ్యమంత్రులు రాష్ట్రపతులు జడ్జెస్ కూడా వస్తారు మా యొక్క రాముల వారి యొక్క కళ్యాణానికి రాముల వారి యొక్క రంగరంగ వైభవంగా జరుగుతుంది ఎలాంటి అభ్యర్థురాలు లేవని వారు కూడా వారి యొక్క అభిప్రాయానికి చెప్పడం జరిగింది మరి దీనికి సంబంధించినటువంటి ఏదైతే ఈ స్థలానికి సంబంధించిన మఠానికి సంబంధించిన స్థలం లోపల గతంలో ఈ ప్రపంచంలో గొప్ప మఠము గొప్ప దైవ సమతులు ఉన్నటువంటి శృంగేరు స్వామి వారు కూడా ఈ స్థలం దగ్గరకు వచ్చి అప్పుడు వేద పాఠశాలకు పూజ చేసినటువంటి స్థలం వారు అక్కడ అడుగు పెట్టి పూజ కోసం అక్కడ పూజలు జరిపించిన స్థలం ఈ స్థలం ఈశాన్యం గోదావరి ఈష్యానే ఉంటది అన్ని విధాలు కూడా శాస్త్ర ప్రకారం కూడా చాలా బాగుంటుంది అని వారికి ఉన్నటువంటి మఠం కరాల కింద ఈ శృంగేరికి సంబంధించినటువంటి ఎవరైతే స్వామివారు ఉన్నారో స్వామివారు స్వయంగా ఇక్కడ వచ్చి వారికి మఠానికి సంబంధించిన వేద పాఠశాల కోసం పూజలు జరిపించిన స్థలం కూడా మనం పెద్ద ఎత్తున మొన్న మన ధర్మపురి అద్రహారానికి సంబంధించిన వేదమూర్తులను అర్చకులను వేద పండితులను ఏడో తారీఖు మూడో నెలలో సంప్రోక్షము మరియు అది ఏదైతే నిబంధనలకు అద్భుతంగా స్థలం శుద్ధి చేసే విధంగా పూజ నిధా పూజ పూజలు చేయడం జరిగింది సుమారు ఉదయం నుంచి మూడు గంటలు అంటే ఒక పదకొండు గంటలకి ఒంటి గంట వరకు కూడా సోషల్ మీడియాలో కానీ లైవ్ టెలికాస్ట్ ద్వారా ప్రజలకు చెప్పే విధంగా ఆ స్థలాన్ని కూడా శుద్ధి చేయండి మరి దానికి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని గౌరవ ఎండోమెంట్ మినిస్టర్ గారు అదే విధంగా గౌరవ ఎండోమెంట్ అధికారులు దానికంటే ముందు నేను స్వయంగా ఈ అగ్రహారంలో అందుబాటులో ఉన్నటువంటి బ్రాహ్మణులు పెద్దవాళ్ళు కానీ ఇక్కడ ఈ గ్రామానికి పెద్దలు ఉన్నటువంటి ఏదైతే రామకృష్ణ గారు కానీ సునీధర్ గారు కానీ ఇంకా చాలా మంది ఇక్కడ ఈ గ్రామంలో మేము దేవుడి దయతోని రిజర్వేషన్ వచ్చింది కూడా రెండు వేల తొమ్మిదిలో రాజకీయ ప్రజాప్రతినిధిగా రావడం జరిగింది అప్పుడు అంతకుముందు కూలికలు ముత్తాతలు తాతలు తండ్రి నుంచి ఇక్కడ ఉన్నటువంటి స్థలం ఇది ఇక్కడ ఉన్నటువంటి వ్యవహారం పెద్దలందరూ ఒక రెండు గంటలు వారి అభిప్రాయం కూడా తీసుకోవడం జరిగింది వారితో నేరుగా మాట్లాడు నేను వ్యక్తిగతంగా శాసనసభ్యుడుగా ప్రభుత్వ విప్పుగా దైవ కార్యక్రమం నేను చనిపోయేంత వరకు కూడా దేవుడి దగ్గర రాజకీయాలు చేయను నా వ్యక్తిగతమైన ఎజెండా ఇక్కడ కూడా ఉండేది నా ప్రాణం పోయేంత వరకు అలాంటి తప్పు చేయని నేను పొద్దున్నేస్తే దేవుడికి ఒక అర్ధ గంట దేవుడికి పూజ చేసుకున్నా బయటకు వెళ్తాను ఎంత పెద్ద పరిణామం లాస్ట్ నా కౌంటింగ్ జరుగుతుంటే కౌంటింగ్ లాస్ట్ లో నా రాష్ట్ర రౌండ్ లో కూడా ఆ రోజు మంగళవారం రోజు ఆంజనేయ సభ్యుడికి పోలే అని చెప్పి లాస్ట్ రౌండ్ లో కూడా నేను మధ్యలో ఆంజనేయ సభ్య దర్శనం చేసుకోండి రెండు వేల పద్దెనిమిది మా నాయనమ్మ మా తాత రాజరాజేశ్వర స్వామి ఉన్నవాడి కాడ పట్టణాలు వేసుకున్న సంవత్సరం ఊరు ఊరు గెలిగేటువంటి మా కుటుంబం గెలిచినటువంటి ఆ స్థాయి గెలిచినటువంటి వ్యక్తిని ఇక్కడ ప్రజల దయత లక్ష్మీ స్వరస్వామి దయతో శాసనసభ్యుడిగా ఉన్నా ప్రభుత్వ విప్పుగా ఉన్నా ఇక్కడ ఉన్నటు ప్రజల యొక్క వేద పండు వేద యొక్క బ్రాహ్మణుల యొక్క ఆచార పద్ధతుల ప్రకారమే నడవాలని కోరుకుంటా తప్ప ఈ స్థలానికి సంబంధించిన విషయంలో కూడా శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్గా నేను నాకు గానే మా వేదిక మా కాంగ్రెస్ ఇప్పటికి కూడా మా యొక్క ప్రమేయం లేకుండా బ్రాహ్మణులు నిర్ణయించిన ప్రకారం ముఖ్యంగా ఐదో తారీఖు మార్చి రాష్ట్ర ప్రభుత్వం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఉత్తర్వులు కూడా అధికార పరంగా ఉత్తర్వులు కూడా ఇవ్వడం జరిగింది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అనేది కూడా ఏదైనా ప్రభుత్వ పరంగా ఎండోమెంట్ శాఖ ద్వారా ఏ యొక్క గుడి కట్టాలన్నా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఏ యొక్క యాగశాల కట్టాలన్నా వారు వేదికలు ఉంటారు వారికి ప్రధానమైనటువంటి ఆగమ సంబంధించినటువంటి బ్రాహ్మణులు ఉంటారు ఉత్తమ బ్రాహ్మణులు వారి సలహా ప్రకారం ముందుకు పోతారు తప్ప అధికారి పరంగా వారు ఉన్నప్పటికీ ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అధికార పరంగా ఉద్యోగం చేసుకున్నప్పుడు కూడా వారు సంబంధించిన బ్రాహ్మణులు కానీ ఆగమం సంబంధించిన వారిని వాళ్ళు నియమించడం జరిగితే వారి యొక్క నిర్ణయం ప్రకారమే వారు ఉత్తర్వులు ఇస్తారు ఈ ఉత్తర్వు ఇచ్చే ముందు ఈ కమిషనర్ శ్రీధర్ గారు ఐఎస్ఆర్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దేవాలయం సంబంధించిన అర్చకులను అక్కడ నుండి వేద చర్చించిన తర్వాతనే నలభై గంటల గంటలు ఈ ఉత్తరం సంతకం పెట్టకుండా ఆయన దగ్గర ఇక్కడ రామకృష్ణ గారు గానీ దినేష్ గారు గానీ ఇక్కడ సురేందర్ గారు పెద్దవాళ్ళందరూ కూడా మీరేమైనా ప్రభుత్వ పరంగా ఎండమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడే ఉత్తర్వులు నిలిపిస్తే తప్ప మనం ముందు పోవడం కష్టం అని చెప్పేసి వారు మాకు సూచన కూడా చేయడం జరిగింది ఎందుకంటే ఈ ప్రాంతం ప్రజలకు ఇబ్బంది జరగకుండా భక్తులకు రేపు రాబోయే ఇరవై ఏడులో పుష్కరాలు వస్తున్నాయి ఈ దైవక్షేత్రం ప్రపంచం నలుగురుల బ్రహ్మాండమైనటువంటి పుష్కరాలు జరగాలి ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది జరగదు ఇక్కడ దైవక్షేత్రానికి వస్తే ప్రజలు బ్రహ్మాండమైన దర్శనం జరిగింది మాకు ఎక్కడ ఇబ్బంది జరగలేదు సామాన్యమైన కూడా కత్తులు పోవాలని ఆలోచన పడ్డ వాళ్ళు మాకు సూచన చేయడం జరిగింది పెద్ద రామకృష్ణ గారు గారు ఎవరైనా కూడా దాన్ని ఆలోచన చేసుకుని నేను లాస్ట్ చివరిగా ఆరో సాయంత్రం ఐదున్నర అయితుంది నెక్స్ట్ కేబినెట్ మీటింగ్ ఆ రెండో సెక్రటరీ గారు రెండ కమిషనర్ గారు మంచి మొత్తం దానికి సంబంధించినటువంటి మీటింగ్ లో కాన్ఫరెన్స్ మీటింగ్ గచ్చిబాల్ లో మీటింగ్ ఉన్నారు సీఎం గారి దగ్గర నేను ఫైల్ పంపించి మా పిఎస్ ని పంపించి నేను టెలిఫోన్ చేసి శ్రీధర్బాబు గారు అప్పుడు ఆరోజు గాంధీ భవన్ లో కూడా శ్రీధర్ బాబు గారు ఫోన్ కల్పించి ఆయన బయటికి వెళ్చితే ఫైన్ గా సమస్య దైవ కార్యక్రమం ఆ భగవంతుడు అనుమతి ఇచ్చింది కాబట్టి ఈ కాయిదా ముందు కూర్చున్న ధైర్యం చూడడం పోయిన తప్ప వ్యక్తిగతంగా మా ఆలోచన కానీ మా అభిప్రాయం లేదన్న విషయాన్ని ఇంకో ముఖ్యమైన విషయం మా మిత్రులందరికీ తెలియదు ధర్మపురి ఇప్పుడు నిన్న కొంతమంది వేరే రాజకీయ సంబంధించిన నాయకులు పేపర్ ఇచ్చిన మరి వారు పన్నెండో నెల డిసెంబర్ ఇరవై రెండో తారీఖు అప్పుడు పిఆర్ఎస్ డిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉన్నది మేము గవర్నమెంట్ లో ప్రజలు వాళ్ళకే అవకాశం ఇచ్చారు రాజు ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు ఇక్కడ అప్పుడు శాసన శాసనసభ్యులుగా మంత్రిగా ఉన్నటువంటి ఈశ్వర్ గారు వారి పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు సంబంధించిన టెంపుల్ ఎనిమిషన్ కమిటీ చైర్మన్ గా సభ్యులుగా వారు చెప్పినటువంటి తొమ్మిది పన్నెండు ఇరవై రెండు శ్రీనివాస్ కార్యనిర్వాహక అధికారి ఇందార బ్రాహ్మణ గారు బొజ్జ రమేష్ వేద పండితులు నేర శ్రీనివాసాచార్య గారు ఉప ప్రధాన అర్చకులు నంబి శ్రీనివాస గారు ముఖ్య అర్చకులు రమణయ్య గారు ముఖ్య అర్చకులు నరసింహమూర్తి గారు అర్చకులు శ్రీనివాస్ గారు రెనివేషన్ కమిటీ సభ్యులు అక్కపల్లి సురేందర్ గారు రెనివేషన్ కమిటీ సభ్యులు వీరవేణి కొమరయ గారు రెనోవేషన్ కమిటీ సభ్యులు చుక్క రవి గారు రెన కమిటీ సభ్యులు సమ్మంకాడి మహేష్ గారు రెనివేషన్ కమిటీ సభ్యులు నిజంగా రమా వెంకటేశ్వర రెలివేషన్ కమిటీ సభ్యులు కుంశెట్టి రవీందర్ గారు ఎనివేషన్ కమిటీ సభ్యులు పల్లెల సురేందర్ గారు రెనివేషన్ కమిటీ సభ్యులు వేముల నరేష్ గారు రెనివేషన్ కమిటీ సభ్యులు జైన రాజమౌళి గారు రెనివేషన్ కమిటీ సభ్యులు సురేష్ గారు రెనివేషన్ కమిటీలు బి కిరణ్ గారు సూపర్టెంట్ దీంట్లో రాసినటువంటి అంశాలు దేవస్థానం సమీపంలో వంద మీటర్ దూరం ఉన్న ఉప ఉన్న బ్రాహ్మణ సంఘం పక్కనగర మట్ట స్థలంలో సుమారు నాలుగు ఎకరాల స్థలంలో నిర్ణయించడం జరిగింది అట్టి వారి మఠంగారి స్వామివారి కళ్యాణ వేదికను విఐపి కళ్యాణ భక్తులు శాస్త్ర కళ్యాణ భక్తుల యొక్క మరియు సాధారణ భక్తులకు కూర్చుని వీక్షించడకు అనువుగా బార్గెడ్స్ బాక్స్ ఏర్పాటు చేసి స్వామివారి కళ్యాణం నిర్ణయించడం ప్రతి ఒక్క భక్తుడికి స్వామివారి కళ్యాణం వీక్షించే అవకాశం ఉంది అందరూ కూడా తృప్తిగా ముందని భావించి బ్రాహ్మణ సంఘం పక్కన బటంఘలి స్థలంలో భక్తుల సౌకర్యార్థం శ్రీ స్వామివారి కళ్యాణ్ నిర్వహించినట్టు నిర్ణయించి స్థానిక గ్రామ పెద్దలు వేదభూతుల సలహాలు స్వీకరించి శ్రీ కమిషనర్ దేవదాయ ధర్మ హైదరాబాద్ గారి అనుమతి తీసుకున్న కార్యనిర్వాహక వారి ద్వారా మేము ఏకగ్రీవంగా తీర్మానం చేసి చర్చించి తీర్మానించడం జరిగింది వారే కదా ఈ రెండు వేల తొమ్మిది నుంచి ఎమ్మెల్యేగా రెండు వేల పద్నాలుగుల చీఫ్ విప్ గా రెండు వేల పద్దెనిమిది లా గౌరవ మంత్రివర్యులుగా వాళ్ళేగా రాజులు మంత్రులు వాళ్ళే మేము కాదు కదా మేము సామాన్య భక్తులు మామూలు పోలీసులు మేము వస్తే ఆపోజిషన్ పార్టీలు మొత్తం మాకు అప్పుడు పార్టీకి ఉన్నటువంటి ఆ నాయకత్వం ఆ అనుచర భంగం ఆ అనుచర గణం వాళ్ళ అయిపోయినాక చివరికి మీ స్వామివారి దర్శనం చేసుకుంటాం వైకుంఠగా దర్శనం వచ్చిన వారు పంపించినట్టు కాగింది దర్శనం ఏది ఏమైనా కూడా దైవ క్షేత్రంలో గొప్ప గొప్ప కార్యం శాసనసభ్యుడిగా వేద పండితుల బ్రాహ్మణ అగ్రహారానికి సంబంధించిన వేద పండితులకు కానీ అర్చకులకు కానీ ఎన్నో మీద అధికారులకు ఏదైతే కళ్యాణం సంబంధించిన స్థలానికి శుద్ధి చేసి రేపు కళ్యాణం పదకొండో తారీఖు సాయంత్రం ఆరు గంటల బ్రహ్మోత్సవంలో భాగంగా ఈ ప్రాంతానికి సంబంధించిన అన్ని వర్గాల ప్రజలు కూడా పెద్ద ఎత్తున వారి కుటుంబ సభ్యులతో లోక కళ్యాణార్థం శ్రీ లక్ష్మణ స్వామి స్వామి దైవ క్షేత్రంలో జరిగే కళ్యాణానికి సాయంత్రం ఆరు గంటలకు పెద్ద ఎత్తున పాల్గొని ఆ స్వామివారి కళ్యాణానికి పాల్గొని ఆ స్వామివారి యొక్క ఆశీర్వాదం పొందాలని చెప్పి సమీజంగా శాసనసభ్యుడిగా ప్రభుత్వ వ్యక్తుగా ధర్మపురి నిజవర్గ ప్రజలను మరియు జైతాల జిల్లా తెలంగాణ ప్రాంత ప్రజలను కూడా మనస్ఫూర్తిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని కూడా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ శాఖ నిర్వహించడం జరుగుతుందని వస్తాం మనవి చేసుకుంటూ ఈ స్థలానికి సంబంధించినటువంటి ఏదైతే పదకొండవ తారీఖు కళ్యాణమైన వెంటనే ఈ స్థలాన్ని ఒక ఎండోమెంట్ వారి గిట్ట ఫెన్సింగ్ చేసి దాని ఫెన్సింగ్ తో గేట్ పెట్టి ఆ స్థలాన్ని కాపాడే విధంగా వారికి ఆర్థికంగా అడ్మిషన్ పరంగా వాళ్ళకి ఇబ్బంది ఉంటాయి కాబట్టి నా సొంత డబ్బులతో ఫెన్సింగ్ చేయించి గేట్ పెట్టి తాళం చే నేను ఈవో గారికి ఇస్తాను తిరిగి ముఖ్యమంత్రి గారి దృష్టికి ఎండోమెంట్ శాఖ మంత్రి దృష్టికి ఈ జిల్లాకు సంబంధించిన మంత్రి వారికి శ్రీధర్ బాబు గారు పొన్నంబర్బాబు గారు దృష్టికి తీసుకెళ్లి శాశ్వతమైన కళ్యాణ మండపం రేపు రాబోయే పుష్కరాలకు కూడా ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే పుష్కరాల లోపల ఈ గోదావరికి సంబంధించినటువంటి అయితే భవిష్యత్తులో ఫ్లడ్స్ వచ్చినా కూడా ఇబ్బందిగా ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కూడా మాట్లాడి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ గోదావరికి ఒకవేళ అనుకోకుండా కూడా భవిష్యత్తులో గోదావరి పెద్ద ఎత్తున వచ్చినా కూడా మన ప్రాంతానికి ఆ వరద తాగట రాకుండా కూడా ప్రభుత్వ పరంగా ఏదైతే కరకట్ట ఫ్లైట్ వాళ్ళ కోసం కూడా రేపు భద్రాచలంలో ఉన్నదో ఆ విధంగా భద్రాద్రి రామ రాముడి దగ్గర ఏ విధంగా అయితే కరకట్ట ఉన్నదో ఆ విధంగా కరకట్ట ఏర్పాటు చేసి ఈ ప్రాంతానికి సంబంధించిన కళ్యాణ మండపానికి సంబంధించిన నిధులు కూడా ప్రత్యేకంగా తీసుకొచ్చి అదేవిధంగా అన్నదానానికి సంబంధించిన విషయంలో కూడా ప్రత్యేకంగా అన్నదాన బిల్డింగ్ ఏర్పాటు చేసే విధంగా ఈ ప్రాంత అభివృద్ధి దేవాలయ అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంత ప్రజలు అందరూ కూడా నాకు సహకరించి నాకు అన్ని నాకు అండగా ఉంటే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను రాష్ట్ర ఎండమెంట్ శాఖ మంత్రులు జిల్లా మంత్రి వర్యులను జిల్లాకు సంబంధించిన అన్ని రాజకీయ పార్టీలు వాటికి అతీతంగా శాసనసభ్యులను మా ఎంపీ వంశీని అదే విధంగా కేంద్ర మంత్రులు ఉన్నటువంటి ఎవరైతే సంజయ్ ని అదే నిజామాబాద్ ఎంపీ ఉన్న అందరూ కూడా పిలుస్తాను రంగరంగ వైభవంగా ఈ నిన్న ఇక్కడ జిల్లా ఈ గ్రామ ఈ ప్రాంతాల సమయ ప్రముఖులు స్వయంగా టెలిఫోన్ చేసి కూడా అందరు కూడా ఈ కళ్యాణంలో పాల్గొనాలని చెప్పి శాసనసభ్యుడిగా అందరికీ రిక్వెస్ట్ చేయడం జరిగింది కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తే ఇప్పుడు ఈ రోజు అరవింద్ ఎంపీ గారు రిక్వెస్ట్ చేస్తే ఎందుకంటే ఒకటే నేను వ్యక్తిగతంగా నేను నాకు యాభై నాలుగు సంవత్సరాల వయసు ఉంది ఇంకా బతికేది ఇంకో పదిహేను ఇరవై సంవత్సరాలు దేవుడు చాలా చూస్తే బతికొచ్చు నేను వ్యక్తిగతంగా ఒకటే విషయం చూసి పెట్టుకోవాలి ఎవరైనా కూడా మనం నమ్ముకున్న దైవం దగ్గర రాజకీయాలు చేయటం దయచేసి ప్లీజ్ సవినంగా మనం దేవుడు మన తల రాత ఏ విధంగా ఆ విధంగా ఉంటుంది ఎక్కడో మా తండ్రి పెద్ద పెళ్లి అంజనవాడలు ఈ నీ గోదావరి గారు చదువుకుంటే ఇక్కడ నేను ఎమ్మెల్యే ఒక ముఖ్యమంత్రి పక్కన కూర్చుంటాను ఎన్నడూ కూడా కలను దైవ సాక్షి చెప్తున్నాయి ఆ ధర్మ గురి స్వామి యొక్క కృప దయ ఉంటే వాళ్ళకి రాజరాజేశ్వరుడు మా కులదేవి యొక్క దయ అమ్మవారు భారతమ్మ శివుడు దయ ఉంటుంది తప్ప నేను భవిష్యత్తులో నాకు ఏమైనా రావాలనుకున్నా మా ధర్మపు ప్రజలు చల్లగా చూస్తే ఆ దేవుడు నన్ను చల్ల చూస్తే తప్ప నేనేదో శక్తివంతం కాదండి దయచేసి ఈ లోక కళ్యాణార్థం ఈ యొక్క భక్తుల కళ్యాణ సౌకర్యార్థం తీసుకునే నిర్ణయాన్ని కూడా మీరు అందరు సహకరించాలి రాష్ట్ర ఉత్తర్వులు ఏదైతే అమలు పరిచే విధంగా శాసనసభ్యులుగా నా బాధ్యత నిర్వహిస్తా విషయాన్ని మరొకసారి కోరుకుంటూ మరొకసారి మా అర్చక వేద పండితులు ఎవరైతే ఉన్నదో వారందరూ కూడా పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి ఏదైతే తునికి సంబంధించి స్వామివారు కూడా ప్రత్యేకంగా నేను తునికెళ్ళినా నేను ఆగవారు కేదార్నాథ్ వస్తున్నప్పుడు ఆ మధ్యలో నుంచి మొదటిసారి గెలిచినప్పుడు ఇక్కడ వేద పారాయణ జరిగింది నా సొంత డబ్బులతో నా మొదటి జీవితం వారికి పారాయణం చేసినప్పుడు అప్పుడు కొంచెం ఏదైతే హోమం జరిగే విషయం కొంచెం ఆలస్యం అనేందుకు వారు మనసు ఇబ్బంది పడితే నేను స్వయంగా నేను తుణికెళ్లి ఒక రోజు మొత్తం తునిలో ఉండి వారిని క్షమాపణ ధరంపూర్ ప్రజలు మా అక్కడ ఎగరపరం ఏదైనా చిన్న చిన్న గాని పొరపాటు జరిగితే శాసనప్పుడు ఆ నిజవర్గానికి శాసనసభ్యుడు రెండు లక్షల ఇరవై ఆరు వేల మందికి శాసనసభ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడు కాదు రెండు లక్షల ఇరవై ఆరు వేల ప్రజల యొక్క బాగోగాలు చూసుకోవాల్సిన బాధ్యత మాది ఉంటుంది కాబట్టి మొత్తం మా మా పండితులు గానీ మా డిపార్ట్మెంట్ అధికారులు గాని చూసిన సమస్య ఉంటే మీరు బస్సులో పెట్టుకోవద్దాను ఆహ్వానించడం జరిగింది వారు కూడా మనస్ఫూర్తిగా వస్తా ఎమ్మెల్యే గారు నేను తప్పకుండా వస్తాను చెప్పి వారు కూడా వారి నాకు మాట్లాడడం జరిగింది వారి అనుమతితో వారి ఆశిత్వతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అనే విషయాన్ని మరొకసారి మనస్ఫూర్తిగా మా మీడియా మిత్రులకు తెలియజేసుకుంటూ నేను రాజకీయంగా ప్రజా చీవితం ఉన్నంత వరకు తప్పకుండా దైవక్షేత్రంలో కూడా ఏది మంచి చేసినా ఏది ఒక మంచి చేసి ప్రజలకు మేలు జరిగే విషయంలో కూడా ఈశ్వరన్న గారు కూడా సలహా ఇస్తా కూడా తీసుకుంటారు బేషజాలాలు ఉన్న అందరిని కలిసి ప్రాంతాన్ని అభివృద్ధి చేద్దామని విషయాలు తెలియజేసుకుంటూ అన్నదానం విషయంలో కూడా ప్రత్యేకంగా మా రైస్ కూడా ఎక్కడో దూర ప్రాంతాలకి వెళ్ళి స్వామివారి ఆగురు దగ్గర అగ్గు స్వామి మా మీడియా మిత్రులు చెప్పిన అగ్గు స్వామి ఆశ్రమాన్ని పోయినా నిన్న కూడా మాట్లాడాలి ప్రతిసారి పది పదిహేను బస్సులు తీసుకున్న స్వామివారి మన మన స్వామివారి దర్శనానికి వస్తాం అగ్గు స్వామి ఆ స్వామివారి స్వామివారి దర్శనం తీసుకున్నారు స్వామివారి ఆస్వామి మా ప్రాంత లక్ష్మీస్వామి పెద్ద ఎత్తున దైవ క్షేత్రాన్ని సందర్శించుకోవాలి పెద్ద ఎత్తున రేపు కళ్యాణానికి రావాలి ఎక్కడ ఇబ్బంది జరగకుండా మీ కళ్యాణం జరిగే చూసే విధంగా మీ సౌకర్యాలు ఎండమెంట్ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేస్తుంది మీరు రావాలని కూడా వారిని ఆహ్వానించండి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పెద్దలు ఎవరైతే డాక్టర్ శ్రీధర్ గారు కానీ ఇంకా చాలా మంది పెద్దలతో రాత్రి మాట్లాడదు అందరూ కూడా రేపు లోక కళ్యాణార్థం మన ప్రాంతం మన తెలంగాణ ప్రాంతం భారతదేశం ప్రజలు చల్లగా ఉండాలి ప్రమోత్సవ <laughs> లోపట ఆ కళ్యాణం బ్రహ్మాండంగా జరగాలి ఇరవై పదవ తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ఇలాంటి లోపాలు జరగకుండా సహకరించి అయ్యగారికి సహకరించి ఈ కార్యక్రమం చేసుకుంటూ అన్నదానం విషయాన్ని కూడా మా మిల్లల గోడలనే ఎందుకంటే దూర ప్రాంతాలకు వెళ్ళి ఆ భోజన వస్తువును కూడా జై శ్రీరామ్ రైస్ అంటే మంచి క్వాలిటీ రైస్ భోజనం పెట్టేసి అన్నదానం ఏర్పాటు చేయాలని చెప్పి వారు కోరడం జరిగింది వారి మాట మీద మనస్ఫూర్తిగా వారు ఒప్పుకొని వారు అన్నదానం పెడతా చెప్పి నా అన్నదానం కూడా వ్యక్తిగతంగా మనం పోయినసారి పదివేల పదహారు ఇచ్చిన ఈసారి ఎందుకంటే జీతం పెరిగింది కాబట్టి ఇరవై వేల పదహారు అన్నదానం ఇస్తున్నాను ఎందుకంటే మనం శాలరీ మూడు లక్ష అరవై తొమ్మిది వేల జీతం ఇరవై వేల పదహారు మేము ఇవ్వడం కూడా అన్నదానం ఇస్తా అని చెప్పి అన్నదాన ఎవరైతే దాతలుండి వారి ముందుకొస్తున్నారో వారు కూడా మేము మనవి చేయడం జరిగింది మరొకసారి మా మీడియా మిత్రులందరూ కూడా మీ యొక్క ఏదైతే నమ్మకం మీ యొక్క సహకారం నాకు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క గొప్ప కార్యక్రమాన్ని విజయవంతం చేసే విధంగా ప్రతి ఇంటికి కుటుంబానికి చేరేవేసే విధంగా మీ మీడియా పరంగా మీ సహకారం ఉండాలని కోరుకుంటూ మీరు సెలవు తీసుకుంటాం మేము ఆగా అంత తొందరపాటు ఎక్కడ నిర్ణయాలు జరగలేదు ఇరవై రెండులో గత ప్రభుత్వంలో వారి ఆలోచన అయితే గత ఉన్నటువంటి వేద పండితులు అప్పుడున్నటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి అందరు కలిసి తీసుకున్న నిర్ణయానికి అనుగుణంగా మొన్న మేము గెలిచి సంవత్సర కాలంలో అప్పుడు ఉన్నటువంటి ప్రజలను పడుతున్న ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని గ్రిడ్లు పెట్టి పోలీసులను పెట్టి మనం ఒక ఓన్లీ మన ప్రోటోకాల్ బాగా ఇంపార్టెన్స్ ఇచ్చేందుక భక్తులను పట్టించుకున్నటువంటి పరిస్థితుల్లో పాటు ఈ యొక్క నిర్ణయం వేద పండితుల యొక్క అర్చకుల యొక్క బ్రాహ్మణుల యొక్క ఎండోమెంట్ అధికారి ప్రభుత్వం జరిగిన నిర్ణయమైన విషయాన్ని తెలియజేస్తాను శంకరాచార్యులు శ్రీ జగద్గురు శంకరాచార్య దక్షిణామ్నాయ శ్రీ పీఠం శృంగేరి వాస్తవంగా అక్కడ ఏంటంటే ఇంతవరకు శృంగేరి వారిని మనం చూస్తాం దేశంలో ధర్మం భేద పాఠశాలలు ఇవన్నీ జరగాలే అనే ఆలోచనతో ఎక్కడ కూడా వివాదాలు లేకుండా గత కొన్ని సంవత్సరాలుగా నిర్వహిస్తా ఉంటారు అది కాకుండా మరీ ముఖ్యంగా జగద్గురు శంకరాచార్యులు శ్రీ భారతీ తీర్థ స్వామి వారు కానివ్వండి విధుశేఖర భారతి స్వామి వారు కానివ్వండి ధర్మపురి అగ్రహారం మీద చాలా భక్తి వారికి వారికి కూడా నేను వేములవాడకు వారు కూడా ఇదే సమస్య తోటి వాళ్ళు వేములవాడ నుంచి ఎందుకంటే అది శైవ క్షేత్రం కాబట్టి అక్కడి నుంచి వారికి లెటర్ రాయడం జరిగింది వారు అక్కడి నుంచి ఒక లెటర్ రాయడం జరిగింది వేములవాడ దేవస్థానం ఇదే సమస్య వస్తాయి ఒక్కసారి లెటర్ చదివి వినిపిస్తాను వేమలవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం కార్యనిర్వహణాధికారి గారికి మీరు వ్యాసోజ్యుల రాధా రాధాకృష్ణ శర్మ ద్వారా పంపిన విజ్ఞాపన పత్రికను జగద్గురు మహాస్వామి వారు సన్నిధానం సమర్పించినారు దాన్ని శ్రీ చరణులు ఆలోకించినారు శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో నిర్వహించే శివ కళ్యాణం ను భక్తులందరూ వీక్షించుటకు అనువుగా దేవాలయం వెలుపల ఉన్న ఖాళీ స్థలంలో సాంప్రదాయానుసారంగా జరగవచ్చిందని శ్రీచరణులు షెలవిచ్చారు శ్రీచరణల నారాయణ స్మరణ పూర్వశులు మీకు తెలియజేస్తున్నాను టూ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వేమలా